Welcome to tarot divine messages dear viewers. మీరు నిలబడ్డారని చెప్పి ఒక మెయిన్ మాస్కులిన్ అండి, ఒక మేల్ పర్సన్ దారి కోసం ఎదురు చూస్తున్నారంట. బట్ అనుకుంది అయితే జరగదు. ఎవరైతను ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది, ఇందులో ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఇద్దరు వ్యక్తులు మీ విషయంలో గ్రూప్గా అనుకుంది అయితే జరగలేదండి. గాడ్ మెసేజ్ కూడా చెప్పాను. అలాగే ఈ వ్యక్తులు ఏం చేద్దాం అనుకున్నారో, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో main masculine energy, yes main masculine pentacles ఇస్తున్న వాళ్ళు, మనీ ఇస్తున్న వాళ్ళు, ఓకేనా. అండ్ నైట్ వర్కర్స్కి ఎవరైతే నైట్ టైం ఎక్కువగా వర్క్ చేస్తున్నారో లెటర్స్ వచ్చేసరికి కే అండి, పిఎన్సి, ఓకేనా, ఎల్ఈఎస్, వీళ్ళందరూ కూడా నైట్ వర్క్ చేస్తున్నారు, ఓకేనా. అండ్ వాళ్ళకి ఒక పర్సన్ మెయిన్ మాస్క్లోనే డబ్బులు ఇస్తున్నారు. గతంలో ఎవరైతే ఉన్నారో four is a significant, four stability. గతంలో వ్యక్తి అండి, past person, long distance and కావాలని కొన్ని సెనేరియోస్ క్రియేట్ చేసిన వాళ్ళు, వర్క్ వర్క్ ప్లేస్కి సంబంధించిన వాళ్ళు, సుపీరియర్ పర్సన్, ఓకేనా. ఈ పర్సన్ వచ్చేసరికి బయట వాళ్ళు, ఇంట్లో వాళ్ళు కాదండి. అండ్ ఈ పర్సన్ సుపీరియర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇతను మీ ఇంట్లో అతనే, ఓకేనా. మీ ఇంట్లో అతను అంటే మీ రిలేటివ్సే. అండ్ ఇతను కాదు, బయట అతను, ఓకేనా. ఇతను ఇతనికి కాయిన్స్ ఇస్తుంటే, అంటే డబ్బులు ఇస్తుంటే ఇంకొక రూపంలో, బంగారు రూపంలోనూ ఇంకో రూపంలో ఇస్తుంటే గిఫ్టింగ్ లాగా, అతను ఇంకొకరికి ఆఫర్ ఇస్తున్నారు కొన్ని ఫ్లవర్స్ పెట్టి. అంటే ఏదైతే పని చెప్తున్నారో అది చివరికి వాళ్ళ షవులో ఫ్లవర్స్ పెట్టేలాంటిది అనమాట. డైరెక్ట్గా ఆఫర్ ఇస్తూ ఇండైరెక్ట్గా వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారు. బట్ ఏంటి అంటే మీ ఇంట్లో ఇద్దరి విషయంలో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మెయిన్ మాస్కులైన్ ఎనర్జీ ఉన్న పర్సన్, దారి లేదండి అతనికి, క్లియర్గా దారి లేదు. టైం కోసం చూస్తున్నారంటే హౌస్ విషయంలో ఇంటి మొత్తాన్ని తలకిందులు చేయాలన్న ఆలోచనతో ఉన్న పర్సన్ మీ ఇంట్లో ఇద్దరు విషయంలో he is a significant, her మీదకి గొడవకు పంపిస్తున్నారంట. భార్యాభర్తలు కొట్టుకునేలాగా, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేలాగా. I mean వాళ్ళంతా కూడా పార్ట్నర్షిప్, ఫ్యామిలీ టోటల్గా నిలబడకూడదు అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో అది దానికి దారి లేదు, డివైన్ పర్మిషన్ కూడా లేదు, ఓకేనా. And mit is a significant, mit nit, ఓకేనా. Take as resonate. వాళ్ళు ఎవరైతే ఉన్నారో యూనివర్సిటీ కావచ్చు, ఓకేనా, టీఐ టీఐ కావచ్చు, టార్గెటెడ్ ఇండివిజువల్, అవకాశం లేదండి.
ఏంజల్ ఏం చెప్తున్నారు ఏం చెప్తున్నారు అంటే టేక్ యాక్షన్, బట్ యాక్షన్ తీసుకోండి, కానీ డైరెక్షన్ ఇది కాదు. Choose a new direction. Direction మార్చండి. మీకు ఏం కావాలో మీ ఏంజల్స్ని అడగండి, మీ డివైన్ని అడగండి, మీరు ఎవరైతే ప్రేయర్ ప్రేయర్ చేస్తున్నారో వాళ్ళని అడగండి అని చెప్తున్నారు. Be bold and make the first move అండి. ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ లైఫ్లో నిర్ణయం తీసుకోవాల్సిన టైం, ఓకేనా? Nothing is set in stone. Collective దారికి అసలు అడ్డు ఏదిగా ఏది కూడా లేదండి. మీ లైఫ్లో మీరు ఎంత కమిటెడ్గా ఉంటున్నారు అనేది ఏంజల్ చూస్తున్నారు. Yes, you are being your being T is a significant. Helpful peoples చాలామంది ఉన్నారు, ఓకేనా? వేరే వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ అడగండి, హెల్ప్ అందుతుందంట. అండ్ అలాగే T E R, don't be illusion, not not is being moon. No, మీరు ఇల్యూషన్లో ఉండొద్దు, భ్రమలో ఉండొద్దు, ఓకేనా? ఇక్కడ చాలా అంటే మూన్ ఎఫెక్ట్ అంటే రియాలిటీ ఒకటి, వాళ్ళు అనుకుంటుంది ఒకటి. వాళ్ళు ఇలా జరుగుతుంది అనుకుంటున్నారు కానీ నిజం వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. భ్రమలో ఉండొద్దు. సక్సెస్ సక్సెస్ అనేది double H is a significant అండి. O T is a significant. Over time చేయడం వల్ల, లేదంటే from O T ask for house, house గురించి హౌస్కి సంబంధించి అడగడం, ఫ్రమ్ ఓత్ ఏదైతే ఓత్ తీసుకున్నారో, ఏదైతే ప్రామిస్ తీసుకున్నారో, ఏదైతే చేస్తామని అనుకున్నారో దానికి సంబంధించి సక్సెస్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఆ సక్సెస్ అనేది మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తుల దగ్గర నుంచి మీకు వస్తుంది. రికవరీ ఖచ్చితంగా అయిపోతారు, ఓకేనా? మీకు చెడు చేయాలి అనుకున్న వాళ్ళ నుంచి మీ యొక్క సక్సెస్ లైఫ్ని ట్యాగ్ చేయొద్దు. మీతో ఉన్నప్పటికీ కూడా నథింగ్, వాళ్ళు ఏది కూడా చేయలేరు. యమ విషయంలో mother figure or motherly nature person, feminine energy విషయంలో అసలు ఏమి చేయలేరు. ఇంటి గురించి అడగడం కానీ, వాళ్ళు ఏదైనా నచ్చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పడం వల్ల కానీ ఏది ఆపలేరండి, రికవర్ అయిపోతారు. అండ్ ఏదైతే మదర్ ఫిగర్ విషయంలో అండ్ కేర్ గివర్ విషయంలో cove is a significant, recover is a significant, ఓకేనా? Remain positive a year from now. ఖచ్చితంగా ఎస్, ఖచ్చితంగా ఎస్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఎస్. కొన్ని వారాలలోనే మీకు తెలుస్తుందండి. అండ్ మీ యొక్క ఫియర్స్ ఏంటి దాని మీద వర్క్ చేయండి. ఒక మేల్ పర్సన్ తన ఎంపీరియర్ అనుకుంటున్నారు, ఓకేనా? అవకాశాలు వెతుకుతున్నారంట. ఫ్యూ వీక్స్లో, కొన్ని వీక్స్ కొన్ని వారాలలోనే seven days is significant, four to seven డేస్లో ఫోర్ టు సెవెన్ డేస్లో ఖచ్చితంగా నలుగురు విషయంలో మీ మీకు ఇంజస్టిస్ చేసి మీ మీరు చేస్తున్న పనులు పెండింగ్ పెడుతూ మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ విషయంలో జస్టిస్ చేస్తాను, జస్టిస్ జరుగుద్ది మీకు. కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్ అండి, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఓకేనా? ఖచ్చితంగా ఫోర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అంటే ఎవరూ లేకుండా తనొక్కరే ఉందాం అనుకుంటున్నారు ఇంట్లో, ఇంట్లో ఎవరు ఉండకూడదు, తనొక్కరే ఉండాలి అని చెప్పి చీకట్లో ఎవరికి కనిపించకుండా అన్ని రకాల అవకాశాలు వెతుక్కుంటున్నారు. ఓకేనా? And face face is a significant, head head is a significant, diamonds, jewelleries, church is a significant, prayer significant. ఓకేనా? కొంతమంది ఇక్కడ మేనిఫెస్టేషన్ ప్రేయర్స్, ఓకేనా, ఏంజిల్ ప్రేయర్స్ చేస్తున్నారు, కొంతమంది చర్చ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. So they are feel justice, వాళ్ళకి తెలుస్తుంది. ఓకేనా? అండ్ వాళ్ళు చేసిన దానికి జడ్జిమెంట్ కూడా వాళ్ళకి తెలుస్తుంది. ఓకేనా? అంటే అండర్స్టాండింగ్ అనమాట, వాళ్ళకి అర్థం అవుతుంది వాళ్ళు చేసిన దానికి డబ్బులు పోగొట్టుకుంటున్నారు, మీ విషయంలో వాళ్ళు చేసిన అన్యాయానికి వాళ్ళు ఇప్పుడు డబ్బులు పోగొట్టుకుంటున్నారు అన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? నా డివైన్ మీద నమ్మకంతో ఉండండి అండ్ వీళ్ళ విషయంలో let go అయిపోండి. ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో ఖచ్చితంగా let go అయిపోండి. ఎవరైతే ఇబ్బంది పెట్టాలి పెట్టడానికి చూస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా let go అయిపోండి. Because action అనేది ఆల్రెడీ ఏంజిల్ ఆన్ ప్రాసెస్లో ఉన్నారు, వర్క్ ఇన్ ప్రాసెస్. టైమింగ్ కూడా చెప్పేశారు. ఇద్దరు విషయంలో అన్యాయం చేయడానికి చూసినందుకు అండ్ ఆపడానికి చూసినందుకు double one is a significant అండి. ఫోర్ టు సెవెన్ డేస్లో మీకు ఒక మంచి న్యూస్ వస్తుంది, మంచి ఆఫర్, మనీ ఆఫర్, ఒక గోల్డ్ ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే హ్యాండ్కి వస్తుంది. నో నీడ్ టు వర్రీ, అసలు వర్రీ అవ్వద్దు, మీ ఫ్యూచర్ చాలా బాగుంది. Yes, you are rare, you are rare అని చెప్తున్నారు angels. Yes, you are rare అండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. One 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 comment చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.